Mangalagiriలో ఉండ ఎయిమ్స్ హాస్పిటల్ చూద్దామండి. ఈ వంతెన కనపడుతుంది కదా, ఈ వంతెన తిన్నగా వడ్డేశ్వరం బస్ స్టాప్ ఉంటుంది. ఆ విజయవాడ నుంచి వచ్చే passenger bus Vaddeswaram bus stop దగ్గర దిగి ఇలా ఇక్కడ ఆటో ఉంటుంది, ఆటో ఎక్కి లోనకి వచ్చేయచ్చు. ఈ వంతెన దగ్గర ఎయిమ్స్కి ఆటోలు ఉంటాయి, లోనకి వెళ్ళిపోవచ్చు. ఈ ఆటో ఎక్కి లోనకి వచ్చినట్లయితే ఈ కొండల మధ్యలో కనిపించేదే AIIMS hospital, All India Institute of Medical Sciences అంటే కేంద్ర ప్రభుత్వం వారి నిర్వహణలో నిర్వహించే పెద్ద హాస్పిటల్ ఇది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి రెండు రాష్ట్రాలు కలిపి ఈ mangalagiriలో ఏర్పాటు చేశారు కేంద్ర ప్రభుత్వం వారు. దాదాపుగా మీరు చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద లైన్లు ఉన్నాయి చూడండి. అటు ఇటు చెట్లు, అటు ఇటు రెండు వైపుల కొండలు. డీజీపీ గారి ఆఫీస్ వెనక్గా వస్తుందన్నమాట ఇది. రాష్ట్ర పోలీస్ శాఖ ఉన్నతాధికారి డీజీపీ గారి కార్యాలయం వెనుకగా ఈ ఎయిమ్స్ వస్తుంది. ఒకప్పుడు ఇక్కడ శానిటోరియం అనే ఉండేది హాస్పిటల్, దాని స్థానంలో ఇప్పుడు ఎయిమ్స్ పనిచేస్తుంది. దాదాపుగా 180 ఎకరాల విస్తీర్ణం ఉంది ఈ హాస్పిటల్. 1600 కోట్ల రూపాయలతో ఈ హాస్పిటల్ని కట్టారు. విశాలమైన వైశాల్యం ఉంది, విస్తీర్ణం ఉంది, పచ్చని చెట్లు ఉన్నాయి. మెడికల్ కాలేజీ కూడా లోన కనిపిస్తుంది. అయితే ఆధార్ కార్డు చూపించి 10 రూపాయలు ఇచ్చినట్లయితే ఓపీ నమోదు చేసుకుంటారు. కేవలం 10 రూపాయలు మాత్రమే పేషెంటు కట్టాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ యాజమాన్యంలో ఉండే ప్రభుత్వ వైద్యశాల ఈ ఎయిమ్స్. స్పెషలిస్ట్ డాక్టర్లు కూడా ఉన్నారు. విజయవాడ నుంచి 47వ నెంబరు బస్సు ఎక్కినట్లయితే ఇందా మనం చూసిన వంతెన దగ్గర వడ్డేశ్వరం బస్ స్టాప్లో దిగి రావచ్చు. అదేవిధంగా గుంటూరు నుంచి వచ్చినట్లయితే డీజీపీ గారి ఆఫీస్ దాటాక ఎయిమ్స్ బస్ స్టాప్ అంటే గుంటూరు నుంచి వచ్చే బస్సులు ఆగుతాయి. ఇది ఎయిమ్స్ చూడండి, అన్ని అంబులెన్స్ కనపడుతూ ఉంటాయి. పెద్ద విస్తీర్ణంతో ముందు చూపుతో కట్టారు ఏరియా మొత్తం. అన్ని చెట్లు, అటు ఇటు రెండు వైపులా కొండలు, ఒక మెడికల్ కాలేజీ కూడా లోన కనిపిస్తుంది దూరంగా. సెలవు రోజుల్లో ఈ వైద్యశాల పనిచేయదు. ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు ఓపీ చూస్తారు. దాదాపుగా 1600 కోట్లతో సెంట్రల్ గవర్నమెంట్ వారు ఎయిమ్స్ని నిర్మించారు. ఇది mangalagiriలో ఉంది ఎయిమ్స్ హాస్పిటల్, కేంద్ర ప్రభుత్వ యాజమాన్య సంస్థ ఎయిమ్స్ హాస్పిటల్.